జన్మించుకోడు వచ్చే
ఇవన్నీ వేస్ట్. నా మాటిని మంచి పనిలో చేరిపో. నువ్వు రోజు యాభై రూపాయలు వంద రూపాయలు అడుక్కుని కట్లు మోసి ఇది మోసి ఆడ తీగలు కట్టి ఈ కట్టి ఆ పనికి పోయేదానికన్నా ఎడన అంగట్లో లేకపోతే ఏదన్నా మంచి పని ఏదన్నా చూసుకో.
ఏడ వాంగట్లో మునిగిపోతాను మంచిది. మాట్లాడ చేరిపోతానా?
ఈ పని ఉండదు పోతావా? చనిపోయిన వాళ్ళని ఎత్తిపోతాడు చూడు బండి, ఆ బండి ఆ బండి పని ఉండదు పోతావా?
ఆ పనిలో ఆడిపోతావా నువ్వు చెప్పేది?
కాదురా మరి నాయన, ఆ బండిలో పోయి ఒంటి కాడ పోయి ఏడవాల. ఇప్పుడు ఎవరైనా చనిపోతారు కదా, వాళ్ళ కాడ పోయి ఏడవాల.
నేను ఆడాల
ఒరే ఇండ్రా, వాళ్ళ కాడ పోయి ఏడిస్తే నీకు తమలపాకు కట్ట ఒకటి ఇస్తారు, ఆకు ఒక్కలు కట్టిస్తారు. డబ్బులే మీరు ఇదే తమలపాకు కట్ట ఒకటి,
తమలపాకు ఒకటి కట్ట ఒకటి.
ఆకు ఒక కట్ట ఒకటి.
నేను జాబ్ కవర్ చేయలేను ముందు.
నేను కవర్ చేస్తాను కదా, నేను చెప్పిన పని పోతావా?
ఆ పని చేయలేను.
ఏడ్చే పని ఎట్ట ఏడుస్తారా చూపియా?
ఏడ్చే పని ఎట ఏడ్చేదే
ఎటా ఏడవాల. మనిషి చచ్చిపోయి దానికి ఏడిస్తే ఒక ఆహా ఒక శవం కాడ పోయి ఏడిస్తే బాగుండేవాళ్ళు అయితే ఒక భోజనం పార్సిల్ తీస్తారు.
యాభై వేలు ఇస్తారు.
ఏమి లేని పేదవాళ్ళు అయితే పాపం ఏం చేస్తారు, ఆడ పెడతారు కదా సాంబ్రాణి కడ్డీలు, తమలపాకు ఈ అన్నీ, ఆ మిగిలిపోయిన సామాన్లే నీకు ఇచ్చేస్తారు అంతే. డబ్బులు ఇరు.
అదే అంది అదే అంది అదే డబ్బు తీయకుండా
డబ్బులు ఇరు. ఈ కట్టలు తమలపాకు కట్టలు మిగిలిపోయిన పూలమాలలు పూలు అంటే శవం కాడ అవి ఇస్తారు.
ఆ ఎత్తుకొచ్చి జాయిన్ చేసేది నేనా? ఆ ఎత్తుకొచ్చి జాయిన్ చేసేదా నేను? నా దాంట్లో నా నా తలకేసుకోవాల్సిందే నేనుగా. అయ్యో కర్మ.
మంచి పనిరా.
మంచి పని, డబ్బులు ఉంటాయి కదా తాగేదానికి కావాలే. భలే కదా.
ఊరు అవన్నీ తెచ్చుకుని సెకండ్ హ్యాండ్లు అమ్ముకోరా.
యాడికి పోయినాడా? ఆమె తీసుకుంటా మరి తిరిగా.
పూల పూలమాలలు ఇవన్నీ ఇప్పుడే తెచ్చినాను ఫ్రెష్గా శవం కాడ తెచ్చిన మాల తీసుకోండి అని చెప్పు.
అయ్యో పరసగా తెచ్చినాడు సావు కాడ అని చెప్పేది.
తీసుకోమ్మా అంటే తీసుకుంటారు.
అంతేలే
ఇదమ్మా శవం కాడ ఇప్పుడే పెట్టినాను సాంబ్రాణి కడ్డీలు, ఎంతో ఒక ఒక ప్యాకెట్ యాభై రూపాయలు అంటే ఇదో పది రూపాయలు ఇచ్చామంటే
చేస్తారు.
ఆ శవం కాడ గుడ్లు అవన్నీ ఉంటాయి కదా పాత గుడ్లు అన్నీ, అవి కూడా తీసుకొచ్చామి. ఇదిగో అమ్మ శవం కాడ గుడ్లు తీసుకుంటారని అడుగు. ఏడిసిన దానికి తమలపాకు కట్టలు వస్తాయి, ఒక్కలు వస్తాయి, విభూది కర్పూరాలు ఇవన్నీ మిగిలిపోతాయి, నీకే డబ్బులు ఇరు. కానీ ఏడవాల.
అంతే
పోతావా పనికా
పోతా
చెప్పు.
వెళ్తున్నాను, ఉండేదిలే వెళ్తున్నాను వెళ్తున్నాను అడికి.
పనికి వెళ్తావా? ఏమీరు తమలపాకులు అవి తెచ్చుకుని అమ్ముకోవాల్సిందే.
అవి మళ్ళీ అంగట్లో తిరిగి తీసుకునేస్తారు.
చెప్పాలి వాళ్ళకి, చెప్పియాల ఈ శవం కాడ తెచ్చిన అన్న అని చెప్పి.
ఏం చెప్పేయాలా? వద్దా? పరా పరా ఎత్తుకుంటారు వాడు, చెప్పు వాడు పటా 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 కొడతారు.